కొంచెం చూడండి, ఈ ఇది చూసారు మేడం, ఎగ్జాక్ట్గా దీనికి కొంచెం ఇంతగా ఒక రెండేళ్ళు మూడేళ్ళ మందం గ్యాప్ ఉంచండి. ఇక్కడ లిక్విడ్ పడుతుంది వీటి మీద. దీనికి ఎదురుగా పెద్దది ఏదైనా పెట్టారంటే అది దాని మీద పడిపోతుంది. కొంచెం ఒక ఒక రెండేళ్ళ మందం గ్యాప్ ఉంటే అది నీళ్ళల్లో కొట్టుకుని వెళ్ళిపోతుంది. కరెక్ట్ దీని ఎదురుగా పెద్ద ఇది ఇంట్లో పెట్టుకోండి, పెద్ద ఐటమ్స్ ఏదన్నా. ఇది వచ్చేసి మీకు ఇవి చిన్న ఇక్కడ కూడా అడ్జస్ట్ ఉంటాయి. కప్స్ కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, చార్కోల్ ట్రే ఇక్కడ ఇచ్చారు. అది మీకు స్పూన్లు ఉన్నాయనుకోండి, స్పూన్లు ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే అందులో అయినా పెట్టుకోవచ్చు.
అయినా బెజ్జాలు తీసేయటం, బెజ్జాలు తీసేయటం.
అయితే వేరే మోడల్స్కి ఏంటంటే ఈ సే ఈ ట్రైన్ చూసారా, మొత్తం ఒక సెట్ సెట్ వస్తుంది. ఈ మోడల్కి మార్చారు. ఇక్కడ పేర్చుకోవచ్చు ఇట్లా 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 సేమ్ ప్లేట్ ఎట్లా అడ్జస్ట్ చేసి అట్లా పెట్టేసుకోండి. మీరు ఒకటేనండి, కాకపోతే హైట్ తను చేసుకోవాలి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ కొంచెం జరుపుకుంటూ పెట్టుకోవాలి. ఒకవేళ అవసరం లేదనుకోండి అడ్జస్ట్ చేయండి,
క్లోజ్ చేసి క్లోజ్ చేసి
క్లోజ్ చేసేది. పెద్ద అయిన అనుకోండి పెద్ద ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ గ్యాప్ ఉంది సార్ మనకి, ఇక్కడ ఇక్కడ పైన తగులుతుంది. సాల్ట్లు అవన్నీ అండి మేడం.
మొత్తం ఏమేమి అవసరమైతే.
ఇది క్లీనింగ్ అండి, డైలీ మామూలు వాషింగ్ మిషన్ వేసుకుంటారు చూసారు అట్లా డిటర్జెంట్. ఇక్కడ ఇంకోటి ఉంటుంది షేమింగ్, ఇన్సైడ్ ఉంటుంది, గిన్నెలు కొంచెం మెరవడానికి ఉంటుంది. మామూలు సాల్ట్ అక్కడ నార్మల్గా ఎప్పుడైనా పోస్తుంది. ప్లేట్లలో అవి టమాటా ముక్కలు కానీ ఏమి పెట్టకుండా వేసుకోండి. ఒకసారి ఫిల్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అయిపోయినప్పుడు ఇండికేషన్ ఇచ్చేస్తాయి. రెండు ఒకసారి పోయండి, ఎందుకంటే ఒకసారి ఇండికేషన్ రెండు ఒకసారి పోసేయచ్చు. ఇది వచ్చేసి మీరు డైలీ పోసుకోవాల్సింది. ఇక్కడ ఇక్కడ వేస్తారు డిటర్జెంట్ వేసిన తర్వాత ఈ ట్రే ఇట్లా అనాలి, లాక్ అయింది. మనం తీయాలంటే ఇది మీరు ఇందులో వేసిన తర్వాత దీన్ని లాక్ చేయాలి. మిషన్ ఏం చేస్తుంటే వాషింగ్ అప్పుడు ఆటోమేటిక్ దీన్ని రిలీజ్ చేసుకుంటుంది. ఇవి ఉంటాయండి లైట్ సాలిడ్ ఈ ప్రోగ్రామ్స్ సార్. ఇగో
ఓకే.
లైట్ సాలిడ్ ఉంటుందండి. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ చేసిన ఇలాంటివి ఏమన్నా వాటి పెద్ద ఇది ఉంటుంది కదా, అలాంటివి ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పెట్టేసుకోండి. అయితే ఇందులో కూడా మీరు కొన్ని ఉన్నాయి అనుకోండి, ఆఫ్టర్ ఆఫ్టర్ ఏ పెట్టేసుకోవచ్చు.
ఆఫ్టర్ ఆఫ్టర్ అయితే పెట్టేసి
ఇక్కడ ఆఫ్టర్ ఆఫ్ లోడ్ ఉందని చూడండి, ఇక్కడ ఇక్కడ చూపించింది అప్పర్ బాస్కెట్ లోయర్ బాస్కెట్ అని
ఆఫ్లోడ్ చేసుకుని ఆఫ్లోడ్.
చూపించేది, ఆఫ్ లోడ్ అయిపోతుంది.
ఇప్పుడు సాల్ట్ అయితే ఎక్కడ వస్తుంది? వీటి మీదేనా?
అది చెప్తారా చెప్తాను నేను.
ఇది లైట్ సాలిడ్ అండి, మురికి తక్కువ ఉంటుంది చూసారా. ఇప్పుడు టీ తాగిన కప్పులు కానీ సాసర్లు కానీ అలాంటివి ఉంటే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీకు థర్టీ మినిట్స్ పడుతుంది.
థర్టీ మినిట్సా?
ఈకో వాష్ ఉంటుంది సార్, ఇది చాలా వాష్ టైం ఉంటుంది. కానీ ఇదేంటంటే మీకు దీంట్లో కొంచెం పవర్ కన్జంప్షన్, వాటర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది, కానీ వాష్ టైం ఎక్కువ ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ప్లేట్స్ ఉంటాయి కదా, ప్లేట్స్ అవి సపరేట్గా పెట్టాలని పెట్టేసుకోవచ్చు. హైజీన్ అని ఉంటుందండి. హెవీగా వచ్చింది అండి. షైనింగ్ అయిపోయినప్పుడు ఇట్లా ఇండికేషన్ ఇస్తుంది. సాల్ట్ అయిపోయినప్పుడు ఎస్ అని పడుతుంది, లేదంటే ఇక్కడన్నా వస్తుంది. ఆ టాబ్లెట్ ఆప్షన్ పెడితే సరిపోతుంది. ఇది సాల్ట్ ఇవన్నీ అవసరం లేదు దానికి.
ఇదేంటన్నారు? ఇది రిన్స్ కదా?
రిన్స్ రిన్స్ షైనింగ్కి ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసి డైలీ వేసేసుకోవాల్సింది. సాల్ట్ మామూలుగా అయిపోయినప్పుడు ఈ రెండు దీన్ని పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ అక్కడ స్విచ్ ఆపుకోండి, ఇక్కడే ఉంటుంది లైట్. గిన్నెలో పెట్టిన తర్వాత ఇది ఆన్ చేసిన తర్వాత డైరెక్ట్ స్టార్ట్ అవుతుంది అంతే. ఇక్కడ పెట్టేసుకోండి, మీరు పెట్టేదాన్ని బట్టి పోసేసుకోండి. పోసి ఇది లాక్ చేయాలి. మిషన్ ఆటోమేటిక్ మధ్యలో అది ఓపెన్ చేసేసుకోండి. పెట్టేస్తారు. ఇప్పుడు వాటర్ చూసి అలానే ఉంటుంది.
చాలు.
మీరు తర్వాత ఆన్ చేసినా ఉండాలి. ఇక్కడ ఆపకూడదు పవర్, డైరెక్ట్ అక్కడ స్విచ్ ఆపేసుకోండి సరిపోతుంది అంతే. ఏం లేదు మేడం, వన్ టూ త్రీ మూడే స్టెప్పులు.
ఇప్పుడు అది బయట రాదా?
సార్ చూడండి, వన్ వచ్చిందా హ్యాండ్ ఉంచాలి. రీసెట్ చేసి రీసెట్ అవుతుంది. ఏదన్నా ఫంక్షనల్ ఏదన్నా మీరు తెలియక వచ్చినా ఏదైనా సంథింగ్ ఏదైనా రీసెట్ చేసేస్తాం.
అటు వస్తుంది.
తర్వాత ఇక్కడ ఉంటుంది లైట్, ప్రోగ్రామ్ లైట్. డైరెక్ట్ తర్వాత స్టార్ట్ చేయండి అంతే. వన్ టూ త్రీ మూడే స్టెప్పులు.